ఈ రోజు కర్నూలు నగరంలోని నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి ఆయుష్మాన్ నర్సింగ్ కళాశాల గురి కాలేజ్ గురించి విషయం తెలిసిందే అందరికీ. ఆ అక్కడైతే ఎవరైతే బాధింపబడ్డారో ఆ విద్యార్థులకు ఇప్పుడు కూడా అక్కడ బాధ బాధిం అదే బాధింపబడుతున్నారో కాలేజీలో ఉన్న విద్యార్థులకు ఎంతమందికి హాల్ టికెట్ రాలేదు, ఎంతమంది క్లినికల్ ట్రైనింగ్ పంపించలేదు, అన్ని గవర్నమెంట్ జీవో ప్రకారం ఫీజులు ఎంత తీసుకుంటున్నారు, వాళ్ళపై ఎంత భారం పడుతుంది అనేసి కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. ఈ రోజు వాళ్లకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా విద్యార్థి సంఘాల నాయకులమంతా ఏకమై విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ విద్యార్థులకు వాళ్ళు సరైన వైద్య వైద్య బోధన కానీ అక్కడ ప్రాక్టికల్స్ కానీ అవన్నీ చేయించకపోతే ఎలా ఎలా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అన్నిటిలో నాణ్యత తక్కువ అయిపోతా ఉంది. వీళ్ళకు పర్మిషన్స్, కాలేజ్ పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? ఒక కాలేజీలో నాలుగు కాలేజీలు నడుపుతా ఉన్నారు. ఇన్స్పెక్షన్లు ఎలా జరుగుతా ఉన్నాయి? వీళ్ళకు అన్ని ముడుపులు అందిస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారు వైద్య విద్యా అధికారులు కానీ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, హెల్త్ మినిస్టర్లు కానీ, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్లు కానీ వీళ్ళు ఖచ్చితంగా వీటిపై దృష్టి పెట్టి ఇలాంటివి జరగకుండా ముందే అరికట్టాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ ఈ విధమైన ఈ విధమైనటువంటి విద్యార్థులకు బాధింపబడ్డారో వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి కూడా ఆ డయాలసిస్ టెక్నీషియన్లకు కానీ మిగతా డిపార్ట్మెంట్లకు కానీ వాళ్ళందరికీ న్యాయం చెప్ప న్యాయం జరగాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదే విధంగా అక్కడ ఇప్పుడు చదువుతున్న విద్యార్థులకు కూడా సరైన ఆడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బోధకులు కానీ, అక్కడ ఉండే హాస్టల్ ఫెసిలిటీ కానీ చాలా దరిద్రంగా ఉంది. ఇన్స్పెక్షన్ మళ్ళీ రీ ఇన్స్పెక్షన్ వేసి ఖచ్చితంగా విద్యార్థులకు మేలు జరిగేటట్లు, ఇప్పుడు బాధింపబడిన విద్యార్థులకు ఎగ్జామ్ మళ్ళీ కల్పించేటట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకొని, అదే విధంగా డిప్ డిప్లొమా వారికి, పారామెడికల్ వారికి లేటుగా ఎగ్జామ్స్ నిర్వహిస్తా ఉన్నారు. అదే నర్సింగ్ వాళ్ళకు కూడా లేటుగా నిర్వహిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ విత్ ఇన్ ఇయర్ ఇయర్ టైంలోనే ఎగ్జామ్స్ పెట్టి కండక్ట్ చేసి రిజల్ట్ కూడా వదిలితే ప్రతి ఒక్కరు బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఉండే టెక్నీషియన్ వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు Bhaskar Naidu, Florence Nightingale Nurses Nursing Students Association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
నా పేరు జే సురేంద్ర. నేను ఆయుష్మాన్ నర్సింగ్ కాలేజ్ చదువుతున్నాను. మా అడ్రస్ వచ్చేసి రామలింగేపల్లి, తుగ్గలి మండలం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఎయిట్ కిలోమీటర్స్ లాంగ్ డిస్టెన్స్. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ ఆయుష్మాన్ నర్సింగ్ కాలేజ్ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత మాకు కర్నూ ఇక్కడ ఆ కాలేజీలో ఫెసిలిటీస్ సరిగా లేవు. మేము ఎగ్జామ్ ఫీజు క- కట్టాము. కట్టినా కూడా మాకు ఎగ్జామ్ ఫీజు కట్టలేదని చెప్పేసి హాల్ టికెట్ ఇవ్వలేదు మా ఫ్రెండ్స్కు. కాబట్టి ఇప్పుడు మరి సప్లిమెంటరీ రాసుకుందరులే అని ఆ, చెప్పారు. సప్లిమెంటరీ రాసుకుందాంలే అని మా ఫ్రెండ్స్ మేడంతో గౌరవంతో మేడం చెప్పారులే అని ఆ, ఉంటే మళ్ళీ ఇప్పుడు పోయి అడిగితే మేడం నేను సప్లిమెంటరీ లేదు, ఎవరు చెప్పారు మాకు, ఆ డేటే రాలేదు అని అంటున్నారు. అందుకు మాకు ఏదైనా పరిష్కారం ఉండాలని కో- అడుగుతున్నాను. ఇంకా చాలా మంది ఉన్నారు ఎగ్జామ్ రాయని వాళ్ళు. వాళ్ళు కూడా ఆ, ముందుకు రాలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా ఒక న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి క్లినికల్ ఫీజు కట్టినా కూడా కట్టలేదని, కట్టిన తర్వాత కట్టిన వాళ్ళని పంపించడం పంపించకపోవడం, వాళ్ళు కట్టలేదు, వాళ్ళు కట్టేంత వరకు ఉండాలని, అందరినీ కట్టిన వాళ్ళని పంపిస్తామని చెప్తారు. కట్టి కట్టక కట్టిన తర్వాత లేదు వాళ్ళు కూడా కట్టాలా, వాళ్ళు కట్టిన తర్వాతనే పంపిస్తామని చెప్తున్నారు. ఇలా ప్రిన్సిపల్ సలోమి మేడం ప్రిన్సిపల్ గారు ఇలా చెప్తున్నారు. చెప్పిన తర్వాత అదే మా ఇంటి దగ్గర ఈ రోజు ఈ రోజు పంపిస్తారంట, రేపు పంపిస్తారంట అని మా పేరెంట్స్కి చెప్తుంటే అట్లా పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఇంటి దగ్గర ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ప్రతిసారి అడగడం వల్ల మేము పో ఇది పోతాం రేపు పోతామని అని చెప్తున్నాము. అయినా కూడా వాళ్ళు పోస్ట్ పోన్ చేయడం వల్ల మాకు ఇంటికాడ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఇలా జరగకూడదని కోరుకుంటూ మీరు ఏదో ఒకటి తెలియజేయాలా, మాకు పరిష్కారం న్యాయం చేయాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కే వినయ్ కుమార్, నేను ఇక్కడే కర్నూలు జిల్లా ఆయుష్మాన్ నర్సింగ్ కాలేజ్ చదువుతున్నాను. డయాలసిస్ టెక్నీషియన్ గా జాయిన్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ప్రైస్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు మేడం ఫీజు కట్టిన తర్వాత క్లినికల్ పంపిస్తానని చెప్పింది. ఫీజు కట్టు కూడా ఆల్మోస్ట్ టూ మంత్స్ పని అయిపోతుంది సార్. ఫీజు కట్టిన తర్వాత క్లినికల్ పంపిస్తామని చెప్పారు. ఇప్పుడు అడిగితే కొంతమంది కట్టలేదు, వాళ్ళని అయిపోయిన తర్వాత వాళ్ళు కట్టిన తర్వాత పంపిస్తామని చెప్తుంది మేడం. మేము ఫీజు కట్టేటప్పుడు మాత్రం ఎవరు ఫీజు కడితే వాళ్ళని మాత్రమే క్లినికల్ పంపిస్తామని చెప్పింది. ఇప్పుడు ప్రశ్నిస్తుంటే ఇంక ఇద్దరు కట్టలేదు, వాళ్ళ తర్వాత కడతామన్నారు. అది నవంబర్ థర్డ్ అంటే వన్ మంత్ బ్యాకే మాకు లెటర్ అనేది వచ్చింది సార్ గవర్నమెంట్ నుంచి క్లినికల్కి వెళ్ళండి అని. మాకు ఇంకా క్లినికల్ పంపించలేదు. అలాగే ఇంతకుముందు క్లినికల్ అని అని అడిగింటే రిక్వెస్ట్ చేసి విజయ్ హాస్పిటల్ పంపించింది. దాంట్లో కొంతమందికి సౌకర్యం ఉంది, ఇంకొంతమందికి సౌకర్యం లేదు. అంటే మా లాంటి వాళ్ళకి డయాలసిస్ టెక్నీషియన్స్కి ఆ హాస్పిటల్లో డయాలసిస్ మిషన్స్ లేవు సార్. అక్కడ డయాలసిస్ మిషన్స్ లేవు అని ప్రిన్సిపల్ గారిని రిక్వెస్ట్ చేస్తే మిమ్మల్ని ఇంకా చూస్తాం, పంపిస్తాం, వేరే హాస్పిటల్కి పంపిస్తామని చెప్పి కూడా అది ఆల్మోస్ట్ సెప్టెంబర్ నుంచి ఇలాగే పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చింది సార్. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి లెటర్ వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని ఇంకా పంపించలేదు సార్. అలాగే మా సీనియర్ అన్న వాళ్ళను ఫీజు కట్టిన తర్వాత హాల్ టికెట్లు కూడా ఇవ్వకపోవడం, టోటల్గా ఫిఫ్టీన్ మెంబర్స్ హాల్ టికెట్లు ఇవ్వలేదు సార్ టోటల్ గ్రూప్స్ వచ్చేసి. అది మా కాలేజీలో కూడా ఏకంగా ఫోర్ నాలుగు కాలేజీలో నడిపిస్తున్నారు సార్. దాంట్లో అలా మాత్రం స్టాఫ్ మాత్రం ఉండే ఒక టెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ కూడా సార్ వాళ్ళు మేడం వాళ్ళు లేరు అక్కడ. మా మా పారామెడికల్ వాళ్ళని మాత్రం అందరిని కలిపి ఒకటే క్లాస్ రూమ్ లో కూర్చోబెట్టి క్లాసెస్ చెప్తున్నారు సార్. అదే కొన్న అవి డిఎంఎల్టీ వాళ్ళకి సబ్జెక్ట్స్ ఇస్తే మాకు ఉంటే మాకు ఉంటే వాళ్ళకు ఉండవు సార్ అవి సబ్జెక్ట్స్. అలా నడుస్తుంది సార్. అందులో మళ్ళీ ఇలా క్లినికల్ గురించి అడిగితే మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు సార్. ఇంకా ఆల్మోస్ట్ మాకు వన్ ఇయర్ క్లినికల్ ఉందని చెప్పారు సార్. నవంబర్ నుంచి క్లినికల్ వెళ్ళాలంటే మాకు ఇంకా డిసెంబర్ థర్డ్ వచ్చింది సార్. డిసెంబర్ ఫిఫ్త్ సార్ ఈరోజు. డిసెంబర్ థర్డ్కి వన్ మంత్ అయిపోయింది సార్. ఇంకా మమ్మల్ని క్లినికల్కి వెళ్ళని వాళ్ళే సార్. ఏమనంటే వన్ వీక్ తర్వాత next Monday, next week, next month అని చెప్తూనే ఉన్నారు సార్ మాకు. అంతే సార్. నా పేరు కే వినయ్ కుమార్ సార్, ఆయుష్మాన్ నర్సింగ్ కాలేజ్ నంద్యాల చెక్ పోస్ట్లో చదువుతున్నారు సార్.